Peddapalli జిల్లా రామగుండం సింగరేణి సంస్థ జీడీకే రెండవ బొగ్గు గనిపై సిఐటియు ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ నిర్వహించారు. రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ సింగరేణిలో కార్మికుల హక్కుల సాధనలో యూనియన్ ముందుండి పోరాటం చేసి అనేక సమస్యలు పరిష్కరించామని అన్నారు. తమకు అవకాశం ఇస్తే సింగరేణి కార్మికుల సొంతింటి కలతో పాటు వృత్తి పన్ను రద్దు చేస్తామన్నారు. నిరుద్యోగ సమస్య పరిష్కారానికి కొత్త బొగ్గు గనుల ఏర్పాటుకు కోసం కృషి చేస్తామని పేర్కొన్నారు. సింగరేణి కార్మికుల అపరిష్కృత సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేస్తామన్నారు. ఉదయించే సూర్యుడు గుర్తుపై కార్మికులు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
సింగరేణి ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నెల 27వ తారీఖు నాడు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కసరత్తులు ఏమీ లేవు, ఓటర్ లిస్టు కూడా ఇచ్చారు. కాబట్టి దీనికి ఎవ్వరు ఆపుతారనే అనుమానం ఎవ్వరికి ఉండాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ నెల 27వ తారీఖు నాడు ఎన్నికలు జరుగుతున్నాయి. మేము సిఐటి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సింగరేణిలో ఎప్పుడు సిఐటికి అవకాశం ఇవ్వలేదు, ఈసారి అవకాశం ఇవ్వమని అడుగుతున్నాం. అవకాశం మన సందర్భం కూడా గతంలో చాలా కార్మిక సంఘాలను చూసిండ్రు, మొత్తం దోపిడీ వ్యవస్థను తయారు చేసిండ్రు. ప్రభుత్వం ఏది గెలిస్తే అదే కార్మిక సంఘం గెలవటం వల్ల ప్రభుత్వం కార్మిక సంఘం యాజమాన్యమై కంపెనీ దోచుకున్నారు, కార్మికులను దోచుకుంటున్నారు. ఏ పని చేయాలన్నా ఇంత ఫీజు నిర్ణయం చేయబడ్డది. స్వచ్ఛందంగా కార్మిక సేవ చేయాల్సిన కార్మిక సంఘం ఇవాళ అవినీతి సంఘాలుగా మారిపోయినాయి. హాస్పిటల్ పోతే అడిగే పరిస్థితి లేదు, హాస్పిటల్ పోతే రిఫర్ చేయాలన్నా కూడా రికమెండ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మంచిగా ప్రతి ఒక్కటి ఇలా రికమెండేషన్ లేకుండా ఏ పని లేదు. సిఐటి చేస్తే 100కి 100% అవినీతి నిర్మూలన చేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం.